Hi everyone, welcome back to Sri Venkat. మీ వాణికృష్ణ. ఈ రోజు ప్రయాగరాజ్ దుర్గా పూజ చూపిస్తున్నాను. మా ఇంటి దగ్గర దుర్గా పండాళ్ళు పెట్టారు. దేవీ నవరాత్రులు శక్తి స్వరూపిణి అయిన పార్వతీ అవతారాల్లో నవదుర్గ ముఖ్యమైనదిగా భావిస్తారు. మనకు కనిపించేది ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ ని పండాళ్ళు అంటారు. ఈ మండపాలు ఏర్పాటు చేసి మనమైతే కనకదుర్గ మూర్తిని పెడతాం. ఇక్కడ మాత్రం దుర్గాజీ అంటారు. దుర్గాజీతో పాటు ఇంకా 5 విగ్రహాలు కూడా పెడతారు. అమ్మవారు బ్రహ్మ, విష్ణు, శివ అంశాలతో మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళిగా అవతరించారని చెప్తారు. ఎదురుగా మనకు కనిపించేది దుర్గాజీ. దుర్గాజీకి లెఫ్ట్ సైడ్ గణేష్ మూర్తిని పెట్టారు. పక్కన మహాలక్ష్మిని, రైట్ సైడ్కి వస్తే మహాసరస్వతి దేవి, సరస్వతి దేవికి పక్కన కార్తికేయుని పెట్టారు. అశ్విని మాసంలో జరుపుకునే 10 రోజుల పండుగను అందరూ చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. నేను ఎప్పుడు చూస్తూ ఉంటాను. ఇది వెస్ట్ బెంగాల్ స్టైలు. నార్త్ ఇండియాలో ఎక్కువగా ఇలాగే పెడతా ఉంటారు. సింగిల్ కనకదుర్గామూర్తి రేర్గా కనిపిస్తూ ఉంటాయి. మ్యాక్సిమం అన్ని ఇలా 5 విగ్రహాలు ఉన్నాయే కనిపిస్తాయి. అసలు పూజ ఎలా చేశారని చూద్దాం. అది 2 అవర్స్ ఉంటుంది కదా అని అంత లెందీ అవుతుందని నేను అంత వీడియో పెట్టలేదు. ముందుగా కలశ స్థాపన చేసి పుష్పాలు సమర్పించారు. కలశాన్ని త్రిమూర్తులుగా భావించి పూజించడం, విజయం కోసం ఆశీస్సులు కోరడం మన సాంప్రదాయం. అందుకేనేమో మానవ జీవితాన్ని నీటితో నిండిన కుండతో పోలుస్తారు. తర్వాత పళ్ళు, పువ్వులు, వస్త్రం, డ్రై ఫ్రూట్స్, యాలకులు సమర్పించారు. అమ్మవారికి అభిషేకం కూడా చేశారు. కొత్త వస్త్రాలతో అమ్మవారిని చాలా బాగా అలంకరించారు. ట్రెడిషనల్ నైవేద్యాలు కూడా సమర్పించారు. రాత్రి మాటలైతే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. ఇది స్త్రీ శక్తి యొక్క ఉత్సవం. నవదుర్గలుగా దుర్గాదేవిని పూజిస్తారు. దుర్గా అవతారాలన్నీ భక్తి శ్రద్ధలతో నవరాత్రులు చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది చూసి, అందుకనే వీడియో షూట్ చేశాను. నార్త్ ఇండియాలో 9 రోజులు భక్తులు ఇంటి దగ్గర కలశ స్థాపన చేసి 9 రోజులు ఉపవాసం ఉంటారు. లాస్ట్ రోజున కన్యలకు భోజనం పెడతారు. ఈ నియమం చాలా మంది పాటిస్తారు. దుర్గాష్టమి, మహానవమి రోజుల్లో అయితే ప్రత్యేక పూజలు కూడా జరుపుకుంటారు. దాన్ని షోండి పూజ అని కూడా అంటారు. దేవీ నవరాత్రుల ఆఖరి రోజునైతే విజయదశమి రోజున దుర్గాదేవి మహిషాసురుణ్ణి సంహరించినట్లుగా భావిస్తారు. ముఖ్యంగా మండపాలకు ఏర్పాటు చేసి పూజ ప్రారంభిస్తారు. పశ్చిమ బెంగాల్, గోవా, మహారాష్ట్రలో ఎక్కువగా నవదుర్గలను పూజిస్తారు. పూజ ఉదయం 8:30 నుంచి స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 1 గంట వరకు కంటిన్యూగా ఉంటూనే ఉంది. ఈవినింగ్ మాత్రం ఓన్లీ హారతి మాత్రమే ఇస్తారు.
మినిమం 1.5 అవర్, 1 అవర్ పైన పెట్టింది హారతి. అనేక రకాల ఓ 10 ఐటమ్స్ తో హారతి ఇస్తున్నారు. చాలా వైభవంగా ఉంది. బ్యాండ్ వాద్యాలతో ఘనంగా హారతి ఇచ్చారు. ముందుగా అగరత్తులతో ఇచ్చారు. నెక్స్ట్ అరటిపళ్ళు, శివలింగం, వస్త్రం, పువ్వులు, పత్రి, నిమ్మకాయలు రెడ్ క్లాత్లు పెట్టి చాట్లో పెట్టి కూడా ఇచ్చారు. బ్యాండ్ వాద్యాలతో ఘనంగా ఇచ్చారు. త్రిదేవులు ప్రతి అవతారం నుండి మరొక 2 రూపాలుగా వెలువడ్డాయని చెప్తారు. మొత్తం 9 రూపాలని 9 స్వరూపాలుగా అనగా నవదుర్గలుగా దుర్గను పూజిస్తారు. అందుకని ఇక్కడ కూడా 9 రకాల ఐటమ్స్ తీసుకుని హారతి ఇచ్చారు. అమ్మవారి వాహనం సింహం మనకి చాలా బాగా విగ్రహాన్ని పెట్టారు, చాలా బాగా కనిపిస్తుంది. రాక్షసుడి వాహనం కూడా దున్నపోతును కూడా విగ్రహం కింద చాలా బాగా పెట్టారు. అది కూడా చాలా క్లియర్ గా కనిపిస్తుంది. పిల్లల వినోదం కోసం అయితే చాలా ఐటమ్స్ పెట్టారు. జనరల్ గా ప్రతి చోట ఉంటాయి పండాల్లోనూ. ఇక్కడ కూడా నాకు ఎక్కువ కనిపించాయి. మస్తుగా ఎంజాయ్ చేస్తున్నారు. ఓకే, జై హర హర మహాదేవ్, జై దుర్గాజీ. నా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మీ Vanikrishna. Please subscribe. Thank you for all watching.
दिखाया गया है।